బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి ఎజెండాతో రాష్ట్రంలో విజయకేతనం ఎగురవేయాలనే నినాదంతో ఉమ్మడి పార్టీల పొత్తులో భాగంగా అధిష్టానం శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి పేరు ఖరారు చేయడంతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించుకున్నాయి. బొజ్జల సుధీర్ రెడ్డి ముందుగా శ్రీకాళహస్తి దేవస్థానాన్ని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి ఎజెండాలు తనకు శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 75,000 ఓట్ల మెజారిటీతో నియోజకవర్గంలో గెలుపొందుతానని ధీమా వ్యక్తం చేశారు. మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన పార్టీ నాయకులతో తానే స్వయంగా మాట్లాడి వారి మద్దతుతో ప్రచారంలో ముందుకు వెళతానని, రాష్ట్రంలో వైకాపా కానరాకుండా తెలుగుదేశం పార్టీ అఖండ విజయం చేకూర్చే దిశగా తాము రాష్ట్రంలో విజయదుందుభి మోగిస్తామని తెలియజేశారు.
ముఖ్యంగా శ్రీకాళహస్తి ప్రజలందరికీ కూడా నేను రెండు చేతులు బట్టి నమస్కరించి న్యాయాన్ని గెలిపించండి. ఏ కుటుంబం అయితే మీకు ఎల్లవేళలా ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తుందో ఆ కుటుంబంలో వచ్చిన మేము అందరం కూడా నేను ప్రార్థిస్తున్నాను, మంచి మెజారిటీ ఇచ్చి ఒకసారి నాకు ఆశీర్వదించాలా. మేము చదివిన చదువు, మేము పడిన కష్టము, మా కుటుంబం మీకు చేసిన సేవలు మళ్ళా కూడా మీకు ఎల్లకాలం మేము ఉంటాం. ఇక్కడే ఉండి మీ వద్ద ఏమైతే ఉన్నాయో ఇబ్బందులు అవన్నీ కూడా తీరుస్తూ బ్రహ్మాండంగా పనిచేసి శభాష్ అని అనిపించుకుంటూ నా విజన్ not 5 years, మా విజన్ అనేది 5 ఏళ్ళు కాదు, నెక్స్ట్ 20 ఏళ్ళు ఇక్కడ చక్రం తిప్పుదాం. ఆ చక్రం తిప్పాలంటే పనిచేయాలా, కష్టపడాలా, నీతిగా ఉండాలా, నిజాయితీ ఉండాలా.